ఈ వీడియోలో స్టూడెంట్ ఇన్ఫో సైట్లో మనకి కొత్తగా రెండు రకాల ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఆప్షన్స్ అనేవి సర్వీసెస్లో ఉంటాయి. సర్వీసెస్లో student transfer and mapping to other school, అదేవిధంగా transferred and mapped students acceptance, ఈ విధంగా ఈ రెండు రకాల ఆప్షన్స్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ రెండు రకాల ఆప్షన్స్ని ఏ విధంగా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా దీనికి సంబంధించి సిఎస్సి వారు కూడా అఫీషియల్గా మనకి ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రొసీడింగ్స్ కాపీ అనేది వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నా వెబ్సైట్ అయిన అమరావతి టీచర్ డాట్ కామ్ లేదంటే ఆర్యూపీపీజీఎన్టీ డాట్ ఓఆర్జీ సైట్ నుంచి కూడా ఈ ప్రొసీడింగ్స్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే ఈ ప్రొసీడింగ్స్ ప్రకారం విద్యార్థులు మన పాఠశాలలో హయ్యర్ క్లాసు అంటే ప్రైమరీకి వచ్చేసరికి హయ్యర్ క్లాస్ వచ్చేసరికి ఫిఫ్త్ క్లాస్ అవుతుంది. అదే స్కూల్ మర్జింగ్ అయిందనుకోండి, హయ్యర్ క్లాస్ వచ్చేసరికి ప్రైమరీకి సెకండ్ క్లాస్ అవుతుంది. అదేవిధంగా యూపీ స్కూల్కి వచ్చేసరికి కొన్ని చోట్ల సెవెంత్ క్లాస్ ఉంటుంది, కొన్ని చోట్ల ఎయిత్ క్లాస్ ఉంటుంది. ఈ విధంగా హయ్యర్ క్లాస్ స్టూడెంట్స్ ఆ పాఠశాలలో ఆ తరగతి అయిపోయిన తర్వాత వేరొక పాఠశాలకు వెళ్తారు కదా, వారు ఏ పాఠశాలకు వెళ్తారనేది ముందుగానే విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల నుంచి మనం డిక్లరేషన్ ఫామ్ను తీసుకొని ఆ పాఠశాలకే విద్యార్థిని మనం ఆన్లైన్లోనే ఇప్పుడు ఈ ఆప్షన్స్ ద్వారా మనం మ్యాపింగ్ చేసేయాలి. ఆ వెళ్ళబోయే పాఠశాలకి ముందుగానే మ్యాపింగ్ చేసేయాలి. దానికి సంబంధించి ప్రొసీడింగ్స్ అనమాట. అంటే ఒక విద్యార్థిని మనం ఏదైనా పాఠశాలకి మ్యాపింగ్ చేసామంటే ఆ పాఠశాల వారు ఆ విద్యార్థిని యాక్సెప్ట్ చేయాలి ఆన్లైన్లోనే, స్టూడెంట్ ఇన్ఫో సైట్లోనే. అప్పుడు ఆటోమేటిక్గా ఆ విద్యార్థి యొక్క డేటా మొత్తం ఆ పాఠశాలకు వెళ్ళిపోతుంది. ఈ హయ్యర్ క్లాసెస్కి మాత్రమే ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇదివరకైతే వీరు ఆటోమేటిక్గా సిస్టమే డ్రాప్ బాక్స్లోకి వేసేది. ఇప్పుడు మనకి మనమే ఆ విద్యార్థి ఏ పాఠశాలలో జాయిన్ అవుతారని తెలుసుకొని ఆ డిక్లరేషన్ సహాయంతో ఆ విద్యార్థిని ఆ పాఠశాలలోకి మనమే మ్యాపింగ్ చేయాలి. ఆ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. అదేవిధంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల నుంచి కూడా మనం ఒక డిక్లరేషన్ ఫామ్ తీసుకుంటాం కదా, ఇది కూడా సిఎస్సి వారు ఇచ్చిందే. ఇది ఇంగ్లీష్ మూడు, అదేవిధంగా ఇది తెలుగులో. ఇలా తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఏదైనా పర్వాలేదు. ఈ డిక్లరేషన్ని మనం పేరెంట్ వద్ద నుంచి తీసుకొని దీని సహాయంతో మనం విద్యార్థిని మనం ఆయా పాఠశాలకి మ్యాపింగ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు పూర్తి చేయాలని కూడా మనకి ప్రొసీడింగ్స్లోనే ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఏ విధంగా ఈ స్టూడెంట్ ఇన్ఫో సైట్లో మ్యాపింగ్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి స్టూడెంట్ ఇన్ఫో సైట్ ఓపెన్ చేయాలి. Student info dot A P dot G O dot I N. తర్వాత డిపార్ట్మెంట్ లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ వచ్చేసి మనం సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది.
ఇలా సైన్ ఇన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సర్వీసెస్లోకి వెళ్ళాలి. ఇక్కడ సర్వీసెస్లో ఫస్ట్ ఏం చేయాలంటే student transfer and mapping to other school. ముందుగా విద్యార్థి యొక్క తల్లి ముందుగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల నుంచి మనం ఆప్షన్ ఫామ్ తీసుకుంటాం కదా, ఆ ఆప్షన్ ఫామ్ సహాయంతో ఆ విద్యార్థి ఏ పాఠశాలలో అయితే జాయిన్ అవడానికి విల్లింగ్ ఇచ్చారో ఆ విద్యార్థిని ఆ పాఠశాలకు మనం మ్యాపింగ్ చేయాలి. ఇక్కడ నేను ప్రైమరీ స్కూల్ లాగిన్ ఓపెన్ చేశాను కాబట్టి ఈ ప్రైమరీ స్కూల్కు హయ్యర్ క్లాస్ వచ్చేసరికి ఫిఫ్త్ క్లాస్ అవుతుంది. అదే మీకు హయ్యర్ క్లాసు సెకండ్ క్లాస్ అనుకోండి, సెకండ్ క్లాస్ విద్యార్థులు మాత్రమే చూపిస్తారు. అదే మీకు హయ్యర్ క్లాస్ సెవెంత్, ఎయిత్ లేదంటే టెన్త్ అయితే ఆ తరగతిలో యొక్క విద్యార్థులు మాత్రమే ఇక్కడ మీకు చూపిస్తారు. ఓన్లీ మన పాఠశాలలో హయ్యర్ క్లాసు విద్యార్థులకు మాత్రమే ఈ ప్రాసెస్ని చేయాల్సి ఉంటుంది. ముందుగా ఇక్కడ ఏ విద్యార్థిని అయితే మనం వేరే పాఠశాలకు మ్యాపింగ్ చేయాలనుకుంటున్నామో ఆ విద్యార్థిని ముందుగా సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత క్రిందకు వచ్చేసేసి ట్రాన్స్ఫర్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి నాలుగు రకాల ఆప్షన్స్ వస్తాయి. విత్ ఇన్ మండలంలో ఆ విద్యార్థి జాయిన్ అవుతున్నాడా, లేదంటే with in district, with in స్టేటా, అవుట్ సైడ్ స్టేటా. ముందుగా విత్ ఇన్ మండలం అనుకోండి, ఇక్కడ మన యొక్క మండలం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ మన మండలంలో ఉన్న పాఠశాల పేర్లు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ ఈ విద్యార్థి ఏ పాఠశాలలో అయితే జాయిన్ అవ్వాలనుకుంటున్నాడో ఆ పాఠశాలను ఇక్కడ మనం సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేయగానే ఇక్కడ మనకి డిస్టెన్స్ కూడా కనిపిస్తుంది. ఆ పాఠశాల మన పాఠశాల నుంచి ఎంత డిస్టెన్స్లో ఉన్నది అనేది కనిపిస్తుంది. ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఈ విద్యార్థి అనేది ఇక్కడ మనం ఏ పాఠశాల అయితే సెలెక్ట్ చేసామో ఆ పాఠశాలకి మ్యాప్ అవటం జరుగుతుంది. తర్వాత ఆ పాఠశాల వారు కూడా ఈ విద్యార్థిని ఆన్లైన్లో యాక్సెప్ట్ చేయాలి. అది ఎలాగనేది కూడా తర్వాత చూద్దాం. ఈ విధంగా విత్ ఇన్ మండలం అయితే ఈ విధంగా మనం మ్యాప్ చేసుకుంటాం. నెక్స్ట్ విత్ ఇన్ డిస్టిక్ అంటే ఆ విద్యార్థి మన మండలం కాకుండా పక్క మండలం లేదంటే వేరే మండలం అనుకోండి, అప్పుడు విత్ ఇన్ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మన జిల్లాలో ఉన్న అన్ని మండలాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ ఆ విద్యార్థి ఏ మండలం అయితే వెళ్ళాలనుకుంటున్నాడో ఆ మండలాన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఆ విద్యార్థి ఏ పాఠశాలలో అయితే జాయిన్ అవ్వాలనుకుంటున్నాడో ఆ పాఠశాలని మనం ఇక్కడ సెలెక్ట్ చేస్తాము. సెలెక్ట్ చేయగానే ఇక్కడ డిస్టెన్స్ ఇందాకలాగానే కనిపిస్తుంది. నెక్స్ట్ సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఆ పాఠశాల వారికి ఈ ఈ రిక్వెస్ట్ అనేది వెళ్ళటం జరుగుతుంది. నెక్స్ట్ విత్ ఇన్ స్టేట్ అంటే ఇక్కడ మన జిల్లా కాకుండా వేరే జిల్లాలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు అనుకోండి, అప్పుడు ఏ జిల్లాలో ఆ విద్యార్థి జాయిన్ అవ్వాలనుకుంటున్నాడో ఆ జిల్లాని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఆ జిల్లాలో ఉన్న ఆ మండలాలు కనిపిస్తాయి, ఆ మండలం పేరుని ఇక్కడ సెలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ ఆ విద్యార్థి యొక్క విల్లింగ్ పాఠశాలను ఇక్కడ మనం సెలెక్ట్ చేయగానే మనకి ఈ విధంగా డిస్టెన్స్ వస్తుంది. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా ఆ పాఠశాలకు వెళ్ళటం జరుగుతుంది. నెక్స్ట్ అవుట్ సైడ్ స్టేట్, ఇక్కడ అవుట్ సైడ్ స్టేట్ అంటే ఆ విద్యార్థి ఏ స్టేట్లో అయితే చదవాలనుకుంటున్నాడో ఆ స్టేట్ని ఇక్కడ మనం జస్ట్ సెలెక్ట్ చేస్తాం అంతే. సెలెక్ట్ చేసి సబ్మిట్ చేస్తాం. ఇక్కడ మనకి ఏ పాఠశాల సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఆ విద్యార్థి ఇచ్చిన విల్లింగ్ని బట్టి విత్ ఇన్ మండలమా, విత్ ఇన్ డిస్టిక్కా, విత్ ఇన్ స్టేటా, అవుట్ సైడ్ స్టేట్ అనేది ఈ విధంగా మనం ఈ వివరాలు ఇచ్చేసేసి సబ్మిట్ చేస్తాం. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆ విద్యార్థి ఏ పాఠశాలలోకి అయితే వెళ్ళాడో ఆ పాఠశాలల వారు ఏం చేయాలంటే, అంటే ఈ ప్రాసెస్ అనేది ఆ విద్యార్థి జాయిన్ అయిన పాఠశాల వారు చేయాల్సి ఉంటుంది. వారు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో చెక్ చేసుకోవాలన్నమాట, ఏవైనా రిక్వెస్ట్స్ మనకు వచ్చాయా అని. అవి ఎక్కడ ఉంటాయంటే ఇదే సర్వీసెస్లోనే transferred and mapped students acceptance, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ ప్రమోటెడ్ స్టూడెంట్స్ యాక్సెప్టెన్స్ అని చెప్పేసి ప్రమోట్ అయిన విద్యార్థులు ఆ లిస్ట్ కనిపిస్తుంది. అంటే మన పాఠశాలకి జాయిన్ అవ్వడానికి విల్లింగ్ ఇచ్చిన ఆ విద్యార్థుల యొక్క లిస్ట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. మనం ఏం చేయాలంటే ఇక్కడ యాక్సెప్ట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఏమీ లేదు కాబట్టి ఇక్కడ ఏమీ రాలేదు. ఇక్కడ యాక్సెప్ట్ మీద క్లిక్ చేయగానే ఆ విద్యార్థి ఆటోమేటిక్గా ఆ విద్యార్థి యొక్క డేటా మొత్తం ఆ పాఠశాలలోకి ఆ తరగతిలోకి జాయిన్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి రిపోర్ట్ని కూడా రిపోర్ట్స్లో ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. స్కూల్ వైజ్ ప్రమోషన్ డీటెయిల్స్ అని చెప్పేసి, అంటే మనం ఎవరినైనా విద్యార్థుల్ని ప్రమోట్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి డేటా అనేది ఇక్కడ చూపిస్తుంది. డేటా అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. కాబట్టి ఈ విధంగా మన పాఠశాలలో హయ్యర్ క్లాస్ వారు ప్రమోట్ అయ్యి వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఏ పాఠశాలకి వెళ్ళాలనుకుంటున్నారో ఆ పాఠశాలను ముందుగానే మనం ఇక్కడ మ్యాప్ చేయాలి. తర్వాత ఆ వెళ్ళిన పాఠశాల వారు ఆ విద్యార్థిని ఆన్లైన్లో యాక్సెప్ట్ అనేది ఈ ఆప్షన్ ద్వారా యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ ప్రొసీడింగ్స్ కాపీ, అదేవిధంగా ఈ పేరెంట్ డిక్లరేషన్, ఇవి రెండు కూడా వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది.